ANDHRANEWS వార్తలకి స్వాగతం. నేను ప్రియ. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో ఇసుక స్టాక్ పాయింట్ల దగ్గర అక్రమ వసూలు చేస్తున్నారు అని కొత్తపేట వైసీపీ ఇన్ఛార్జ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిర్ల జగ్గిరెడ్డి ఆరోపించారు. చంద్రబాబు మాటలకు అర్థాలే వేరులే అన్నట్లుగా ఉచిత ఇసుక విధానం అని చెప్పి లారీ ఇసుక పదకొండు వేలకు అమ్ముకుంటున్నారు అని రావులపాడు వద్ద ఉన్న ఇసుక స్టాక్ పాయింట్ వద్ద సోమవారం ఆయన పార్టీ శ్రేణులతో కలిసి ఆందోళన చేపట్టారు. ఉచితం పేరుతో అక్రమ వసూళ్లు చేస్తున్నారు అని ధ్వజమెత్తారు. ముందు ఇచ్చిన ముందు వచ్చిన వారికి ముందుగా ఇసుక ఎగుమతి చేయాలి అని కలెక్టర్ ఆదేశాలు ఉన్న టీడీపీ నాయకులు చెప్పిన వారికే ఎగుమతులు జరుగుతున్నాయి అని, సామాన్యులకు, వైసీపీ సానుభూతి పరులకు ఇసుక అందడం లేదన్నారు. గోదావరి వరదలు, వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని గత ప్రభుత్వం నిల్వ చేసిన ఇసుకను స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వర్గీయులు దోచుకుంటున్నారని, గతంలో ఈ నిల్వల వద్ద చంద్రబాబు, స్థానిక ఎమ్మెల్యే సత్యానందరావు సెల్ఫీలు తీసుకుని అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఈ సందర్భంగా వైసీపీకి చెందిన ఒక లారీ డ్రైవర్ను పోలీసులు కొట్టారని చెప్పడంతో జగ్గిరెడ్డి పోలీసులను నిలదీశారు. ఈ సమయంలో టీడీపీ, వైసీపీ శ్రేణుల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు టీడీపీ నాయకులు ఈ వైఖరి మార్చుకోవాలి అని, లేని పక్షంలో ఇక్కడ రిలే దీక్షలు చేసి ఉచిత ఇసుక అక్రమంగా సక్రమంగా అందేలా పోరాటం చేస్తాము అని జగ్గిరెడ్డి హెచ్చరించారు.
కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాను. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ పదకొండు వందలు కూడా మరి పదకొండు వేలు ఎవరు కలెక్ట్ చేస్తున్నారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటో విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ని కేవలం అన్ని కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారో స్థానిక శాసనసభ్యుడు గారు ఇక్కడ వరదలు వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఐదేసి రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో ఒకటి రెండు రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత ఇసుక అందడంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మే అమ్మే అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశారు. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించాం.